గత సంవత్సరం మేము అధికారంలో రాకముందు, కూటమి ప్రభుత్వం అధికారం రాకముందు నుంచే తిరుమలలో ప్రతి విషయంలో కూడా మేము పోరాటాలు చేశాం, కేసులు పెట్టుకున్నాం, జైలుకి వెళ్ళాం. ఆ రోజు తిరుమల తిరుపతి దేవస్థానంలో ఉన్న అధికారి ఎవరైతే రెడ్డి గారు ఉన్నారో ఆయన మేము ఏం మాట్లాడినా కూడా, భక్తుల కోసం మాట్లాడినా కూడా మా మీద కేసులు పెట్టిన రోజులు ఉన్నాయి. అలాంటి దాఖలాలు కూడా భయపడకుండా జనసేన పార్టీ ఆ రోజు కూడా ప్రతి చిన్న విషయాన్ని కూడా బయట తీసుకొచ్చి పెట్టడం చేయడం జరిగింది. అదేవిధంగా గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి హయాంలో ఇద్దరు రెడ్డి గారు చైర్మన్ ఉన్న హయాంలో, ఇంకో రెడ్డి గారు తిరుమల కనుసన నడుపుతున్న హయాంలో తిరుమల పరకామణి చోరీ జరిగినప్పుడు ఆ విషయాన్ని ఒక 2-3 మీడియా ఛానల్ బయటకు తీసుకురావడం జరిగింది. అప్పుడు కూడా మొట్టమొదట మాట్లాడిన వ్యక్తులు ఎవరు ఉన్నారంటే జనసేన పార్టీ మాత్రమే. ఆ రోజు కూడా మేము ఆ రోజు మాట్లాడినప్పుడు ఆ రోజున్న మీడియా ప్రతినిధి పైన కేసులు పెట్టారు, బెదిరించారు, మా మీద కేసులు పెట్టారు, మమ్మల్ని బెదిరించారు, అన్నీ చేశారు. కానీ వెంకటేశ్వర స్వామిని బెదిరించలేం కదా. మమ్మల్ని బెదిరించచ్చు, భయపెట్టాలని ప్రార్థన చేయొచ్చు, కానీ వెంకటేశ్వర స్వామి దగ్గర ఎవరి లెక్కలు వాళ్ళకు ఉంటాయి. ఇది మాత్రం వాస్తవం. రవికుమార్ అనే ఒక మఠంలో, చిన్న జయంగారి స్వామి మఠంలో ఉన్న వ్యక్తి 20 సంవత్సరాలుగా, దాదాపు 20 సంవత్సరాలు చెప్పి ఇందాక మాజీ టీటీడీ చైర్మన్ గారు చెప్పారు ప్రెస్ మీట్లో, 20 సంవత్సరాలు అంటే ఆయన లెక్కేసుకుంటున్నాడు. 20 సంవత్సరాలకు దాదాపు వందల కోట్లు, ఆయన 100 కోట్లు అన్నాడు, వందల కోట్లు ఉండొచ్చు, దాని పై మాటే దోచేయచ్చు. కోర్టులు, జైళ్ళు, శిక్షలంతా వద్దు, ప్రాయశ్చిత్తం చేశాం, తప్పు చేశామంటే క్షమించేస్తారట. అప్పుడు ఈ పోలీస్ స్టేషన్లు ఎందుకు, ఈ చట్టాలు ఎందుకు, ఈ లా ఎందుకు, ఇవన్నీ ఎందుకు నాకు అర్థం కాదా? అతను ఇప్పుడు మేము ఎవరో ఒకరు వీడు అనుకున్నాం, వీడు ఒక 10 లక్షలు దొంగతనం చేస్తాడు, దొరికిపోయినాడు పోలీసులకి. సార్ నేను దొరికిపోయిన తప్పైపోయింది సార్, నేను 10 లక్షలు వాడేశాను, నా దగ్గర ఒక కారు ఉంది, 2 బైకులు ఉన్నాయి, తీసేసుకుని వదిలేయండి అంటే మళ్ళీ ఎందుకు ఆ చట్టం మాకు అర్థం కాదు. అలానే దొరికిన దొంగ నా ఆస్తి 40 కోట్లు వర్త్ చేస్తుంది, దాన్ని మీకు టీటీడీకి ఇచ్చేస్తానని చెప్పి ఆ రోజున్న అధికారులు ఎవరైతే ధర్మారెడ్డి మరియు ఉన్న పోలీస్ అధికారులు ఎవరైతే ఉన్నారో ఎస్ఐ కాడి నుంచి ఎస్పీ దాకా, ఒకరు కాదు, ఎస్ఐ కాడి నుంచి ఎస్పీ దాకా ఉన్న అధికారులందరూ కూడా ఆ రోజు వాటాలు వేసుకొని పంచుకున్నారు. ఇది ఎట్లుందంటే దొంగలు దొంగలు ఊరు పంచుకున్నట్టు, కొట్టేసినాడు దొంగ, దొంగ దగ్గర కొట్టేవాడు ఏమన్నదే.
దొంగ కొట్టేశారు వీళ్ళు. వాళ్ళని ఏమనాలి? మేమేమంటున్నామంటే జనసేన పార్టీ తరఫున శ్రీ వెంకటేశ్వర స్వామి భక్తుడుగా, స్థానికుడుగా మేము కూడా దర్శనానికి పోయినప్పుడు రోజు 2000, 3000, 5000 వేస్తాం. మా డబ్బులు అవన్నీ, అందరు భక్తులు వేసిన డబ్బులు. ఇప్పుడు ఆ డబ్బులకి లెక్క చెప్పాల్సిన బాధ్యత టీటీడీ మీద ఇప్పుడు ప్రభుత్వం కూడా ఉంది. వాళ్ళు ఇప్పుడు బయట పెట్టారు. నిన్నైతే మా కూటమి నేతలు ఇక్కడే వీడియో కూడా టెలికాస్ట్ చేసి చూపించారు ఏ విధంగా చోరీ చేశారో. అంటే అవన్నీ కూడా గత ప్రభుత్వంలో బయటపడినాయి అన్నారు. ఓకే, తీసుకొచ్చారు. దొంగలు ఏం చేశారు మీరు? దేశం దాటిచ్చారా? నాకు అనుమానం అతను ప్రాణంతో ఉన్నాడా లేదా అనేసి. ఎందుకంటే అతను నేను గతంలో చాలాసార్లు అడిగా, రవికుమార్ బతుకుంటే ఒకసారి కనిపించాయా చూడాలని నేను అడుగున్నా. రవికుమార్ ఉంటే కనీసం కనిపించాలి. నేను ఉన్నాను చెప్పి ఒక వీడియో కాల్, ఒక వాట్సాప్ వీడియోని పెట్టు, లేదా ఒక మీడియాతో ఒక ఇంటర్వ్యూని ఇవ్వు. ఎందుకంటే రవికుమార్ పట్టుకొస్తే గత ప్రభుత్వంలో ఎవరెవరికి ఎంత వాటాలు ఇచ్చినాడో, ఆయన పట్టుకున్నప్పుడు ఎవరెవరికి ఎంత రాసినాడో, ఏ ఆస్తులు ఇచ్చాడో తీయాలి. ఇప్పుడు నేను అడుగుతాను, నన్ను తీసుకెళ్ళి గతంలో ఉన్న అధికారులు ధర్మారెడ్డి కానీ లేకపోతే ఆ సీఏలు ఎస్ఐ ఎవరైతే ఉన్నారో తీసుకెళ్ళి, ఇది రవికుమార్ బిల్డింగు, ఇది రవికుమార్ బిల్డింగు, ఇది రవికుమార్ బిల్డింగ్ చూపిస్తే కాదు కదా. డబ్బులు నేను ఒకటే వేయలేదు, కోట్లాది మంది భక్తులు వేశారు కాబట్టి చూపించండి, మీడియా కూడా చూపించండి. తీసుకెళ్ళి మొత్తం ఏమేమి ఆస్తులు ఇచ్చాడు, ఎంతెంత ఆస్తులు ఇచ్చాడు, దాని లెక్క ఎంత, దాని రిజిస్ట్రేషన్ వాల్యూ ఎంత, దాని గవర్నమెంట్ రేట్ ఎంత. ఇప్పుడు అవన్నీ వదిలేసి 100 కోట్లు కొట్టేసి 40 కోట్లు ఆస్తి ఇస్తే మీద డబ్బులు ఏమైనాయి? మా లెక్క ఊరికి 100 కోట్లు అనుకుందాం, మిగతా కోట్ల డబ్బులు ఏమైనాయి, ఎవరు తీసుకున్నారు? ఈ రోజుల్లో కొండపైన ఒక సుపదం 300 రూపాయల టికెట్ బ్లాకులు అమ్మితే పెద్ద వార్త రాసి వాడిని జైలుకి పంపించి వాడిని 10 రోజులు జైల్లో పెడతారు 300 రూపాయల టికెట్కే. అలాంటిది ఇన్ని వందల కోట్లు కట్టి ఎందుకు జైలుకి పంపలేదు? లోక్ అదాలత్ ఎందుకు కేసు కొట్టించారు? అంటే తప్పైపోయిందని చెప్పి వెంకటేశ్వర స్వామి వచ్చి, తప్పైపోయింది వెంకటేశ్వర స్వామి దగ్గర కాదు, సారీ క్షమించాలి, ధర్మారెడ్డి దగ్గర ఆ పోలీస్ అధికారుల దగ్గర వచ్చి తప్పైపోయిందని క్షమించేస్తే దైవగుణం గల వాళ్ళు వాళ్ళని క్షమించేసి వాళ్ళ దగ్గర పాఠాలు తీసుకొని వాళ్ళని క్షమించేస్తారట. అప్పుడు ఇప్పుడు కొండపైన దొరికే దళారులందరూ కూడా మీరందరూ కూడా ఎవరు దొరికితే మీరు స్టేషన్ పోకండి. గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు వాళ్ళు వాళ్ళ దగ్గర పోయేసి మేము తప్పు చేసి తెలియకుండా టికెట్లు ఇచ్చేసాము అని క్షమాపణ కోరంటే క్షమాపణ చేస్తారట. కొండపైన పోలీస్ స్టేషన్ అవసరం లేదు, విజిలెన్స్ వింగ్ అవసరం లేదు, తీసేయండి. ఎందుకు ఏం మాట్లాడుతున్నారు అసలు? దొరికిన దొంగను తప్పించినారు. అప్పుడున్న ఎస్ఐ మొన్నటి దాకా ఉన్నాడు, నాకు కూడా సమాచారం ఇప్పుడు కూడా అతనే ఉన్నాడు అనిపిస్తా ఉంది తిరుమలలో. వాళ్ళు ఇంకా నడుపుతున్నారు. మీరు నేను ఒకటి అడుగుతున్నా, బిల్లాడన్ని ఇంకా పెద్ద పెద్ద డాన్లని, ఉగ్రవాదులనే పట్టుకున్నాం మనం. ఈ రవికుమార్ ఎంత మనకి దొరకాలంటే వస్తాం కదన్నా, బిల్లాడనే పట్టుకున్నారు వీళ్ళు, పెద్ద ఉగ్రవాదులు దొరికిపోతున్నారు. రవికుమార్ దొరకడం ఎందుకు దొరకడం లేదు? ఏదైనా అంతరిక్షంలో దాక్కోండినా, లేదా ఆయన్ని ఏమైనా చేసేసారా? ఆయన బయట వస్తే అందరి పేర్లు బయటకు వస్తాయి, దొంగల వాటాలు అందరూ పంచుకున్నామని చెప్పి పేర్లు బయటకు వస్తాయని ఏమైనా దాక్కున్నాడా? మేము ఒకటే అడుగుతున్నాం, టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడు గారిని, టీటీడీ అడిషనల్ ఈవో వెంకయ్య చౌదరి గారిని, టీటీడీ గతంలో ఉన్న ఈవో మళ్ళీ వచ్చిన అనిల్ సింఘాల్ గారిని, ముఖ్యంగా తిరుపతి ఎస్పీ సుబ్బరాయుడు గారి మీద మాకు నమ్మకం ఉంది కాబట్టి సార్ రవికుమార్ని పట్టుకోండి. సిబిసిఐడి వద్దంట, మాజీ చైర్మన్ గారు చెప్పారు ఇందాకే, సిబిఐకి ఇవ్వండి అంట. ఏం పనుల సిబిఐ ప్రతి కేసు ఆయన సిబిఐకి ఇమ్మంటున్నాడు. ఈ మధ్య సిబిఐలో ఇప్పుడు కుప్పలు తప్పలు కేసులు ఉన్నాయంట. మాట్లాడడానికి కూడా చెప్పాలి. దొరికిన దొంగని అప్పగించండి అంటే క్షమాపణ పశ్చాత్తాపంతో వదిలేస్తారని చెప్తుంటే హాస్యాస్పదంగా ఉంది. ఇవన్నీ కరెక్ట్ కాదు. వెంకటేశ్వర స్వామి దగ్గర తప్పించుకోలేరు, ఎవరు తప్పించుకోలేరు. మేము జనసేన పార్టీ తరపున ఆ రోజు ఒకటి చెప్తున్నాం, ఈ రోజు కూడా చెప్తున్నాం, దేవుని విషయంలో అధికారంలో ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నా ఒప్పుకునే ప్రసక్తే లేదు. రవికుమార్ ఎక్కడున్నాడు? రవికుమార్ని తీసుకురండి. ఆ డబ్బులు 40 కోట్లు ఏదో లెక్కాచారం బిల్డింగ్లు ఇచ్చారన్నారు. ఆ బిల్డింగ్ కాగితాలు ఎవరి దగ్గర ఉన్నాయి? టీటీడీకి ఇచ్చారా? ఎక్కడెక్కడ ఇచ్చారు? బహిరంగ చేయండి. మిగతా డబ్బులు ఏమైనాయి? రిసార్ట్స్ కొన్నారా? ఎవరు కొన్నారు రిసార్ట్స్? బంగ్లాలు కొన్నారు, ఫ్లాట్లు కొన్నారు, ఎవరు కొన్నారు? ఇవన్నీ కూడా బయట తీయాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ఈ కేసులో ముఖ్యంగా గత ప్రభుత్వంలో ఉన్న ఈఓ అని చెప్పుకుంటున్న ఈఓ లాంటి ధర్మారెడ్డి గారిని, SI, CI, DSP, VGO, C&SO, Tirupati SP Parameshwar Reddy, వీళ్ళందరూ కూడా ముద్దాయిలుగా చేర్చాలి. ఎందుకంటే వీళ్ళందరూ దాన్ని తప్పించేశారు. అతను దొరికితే మొత్తం దొరికిపోతారని. కాబట్టి వీళ్ళందరూ కూడా చేర్చాలని చెప్పి ఇదే సిబిసిఐడికి నేను కూడా లేఖ రాయబోతున్నాను. వీళ్ళందరినీ కూడా విచారించండి. ఎందుకంటే దేవుడికి వేసిన ప్రతి రూపాయి లెక్క చెప్పాల్సిన బాధ్యత తిరుమల తిరుపతి దేవస్థానానికి ఉంది, కూటమి ప్రభుత్వం కూడా ఉంది. కాబట్టి ఇప్పటికే ఈ విషయం రాష్ట్రమంతా చర్చగా మారింది నిన్నటి నుంచి. కాబట్టి మేము ఒకటే చెప్తున్నాం, దయచేసి ఈ విషయాన్ని ప్రభుత్వం కూడా సీరియస్గా తీసుకోవాలి. ప్రభుత్వం కూడా కోరుతున్నాం, మేము ప్రభుత్వం ఉన్నా కూడా సరే ప్రభుత్వాన్ని కోరుతున్నాం. వెంకటేశ్వర స్వామి భక్తులుగా తిరుపతిలో ఏం జరుగుతుందని చెప్పి చాలామంది మాట్లాడతారు. దేవుని డబ్బు అంత వందల వందల కోట్లు కాజేసి ఒక మనిషిని తప్పించేశారంటే ఎంత పెద్ద కుట్ర ఇది, ఇది పెద్ద నేరం అని చెప్పి కూడా తెలియజేస్తున్నాం.
అన్న ఒకటే అన్న, దొంగ దొరికినప్పుడు శిక్ష పడాలి కదా, శిక్ష పడలేదు అతనికి, శిక్ష పడింది, దొరికినాడు. ఆ రోజు ఆ దొరికిన దొంగని ఒక 2-3 ఛానల్స్ చూపించినారు, వాళ్ళని బెదిరించినారు, వాళ్ళ మీద కేసులు పెట్టినారు, వాళ్ళని ఇబ్బంది పెట్టినారు, డిబేట్లు పెట్టినారు, దాని మీద అన్నీ జరిగింది కదా. అసలు ఏడా కనీసం చూపించదు, దొంగను పట్టుకున్నాము, అదో వీడే దొంగ అని చెప్పాలి కదా. నువ్వు దొంగను దాచిపెట్టేసి మీరు మీరు వాటాలు వేసుకొని పంచుకునేసి లోకల్ అంతా కాంప్రమైజ్ అయిపోయింది, కేసు అయిపోయిందంటే ఎట్లా? అదే 100 రూపాయలు 2 రూపాయలు 1000 లక్షలే కాదు కదా, 100 కోట్లు అని సాక్షాత్ మాజీ చైర్మన్ చెప్పాడు. ఇప్పుడు 100 కోట్లు ఆయన చెప్తాడంటే అది 100కి 3 ఉండొచ్చు, 300 కోట్లు ఉండొచ్చు. ఎవరి డబ్బు 300 కోట్లు? వెంకటేశ్వర డబ్బు. ఈరోజు 300 కోట్లు కానీ టీటీడీలో ఉంటే, తిరుమల తిరుపతి దేవస్థానంలో 300 కోట్ల డబ్బు కానీ ఉంటే ఈరోజు తిరుపతిని అద్భుతంగా ఇంకా స్మార్ట్ మోడల్ సిటీ రెడీ చేయొచ్చు. దానికి కావాలి రవికుమార్ పేరు పెట్టచ్చు కింద, రవికుమార్ స్మార్ట్ సిటీ అనేసి. 300 కోట్లు చిన్న విషయమా? 300 కోట్లుగా చేశాడు, 100 అబద్ధం. కాబట్టి దీని మీద సీరియస్గా ఎన్ని మాట్లాడినా, ఎవరు ఎన్ని చెప్పినా, ఎన్ని కట్టుకథలు చెప్పినా, వాళ్ళ తల నరుకుంటారో, చేతులు నరుకుంటారో, కాళ్ళు నరుకు ఏమి నరుకుతారు. ఆ డబ్బు మాకు చూపించేసి, మా లెక్క మాకు చూపించేసి, మా భక్తులు మనోభావ దెబ్బతీయకుండా చూస్తే మీరేమైనా నరుక్కోండి మాకు. అదే దాని మీద ఖచ్చితంగా ప్రక్షాళన జరుగుతుందని బ్రహ్మోత్సవాలు తీసుకుంటామని చెప్పారు చైర్మన్ గారు, మన ఈవో గారు మాట్లాడితే కూడా. ఇంకా వైసీపీ సంబంధించిన మనుషులు, మాజీ చైర్మన్ కాదు, వైసీపీ సంబంధించిన మనుషులు ఇంకా ఉన్నారు, వాళ్ళని మార్చాలని చెప్పి చెప్తుంది. వాళ్ళ వల్లే చాలా విషయాలు బయటికి వెళ్తున్నాయో లేకపోతే వాళ్ళే చెడగొడుతున్నారో ఏదో జరుగుతుందని చెప్పి చెప్పాము. ఖచ్చితంగా బ్రహ్మోత్సవాల తర్వాత కానీ ప్రక్షాళన జరిగి అన్ని శాఖల్లో టీటీడీలో అధికారులు కానీ మార్చకపోతే మాత్రం జనసేన ప్రశ్నిస్తుంది. ఇది మాత్రం వాస్తవం. ఇప్పుడే వాళ్ళు ప్రమోషన్కి పనిచేస్తారు. అంబటి రాంబాబు ఇంక సాయంత్రం అయితే ఇంకోటి వస్తాడు, రేపు ఒకటి వస్తాడు. వాళ్ళు ఓడిపోయారు ఎమ్మెల్యేలు, ఏ పని లేదు. ప్రమోషన్ చేస్తే పేటీఎం డబ్బులు పంపిస్తాము, దానికి ప్రమోషన్లు ఇస్తున్నారు. గత ప్రభుత్వంలో ఒక సినిమాకి 950 రూపాయల టికెట్ రేటు వాళ్ళే ఇచ్చారు. 10 ఏళ్ల క్రితమే బాహుబలి 2కి 1000 రూపాయల టికెట్ అమ్మినారు. మేము ఎవరు బలవంతం పెట్టట్లేదు. యూఎస్లో, యూకేలో 2-3 లక్షల టికెట్లు వాళ్ళే కొనుక్కుంటున్నారు. ఇంకా తిరుపతిలో కూడా 2 లక్షలు 1 లక్షలు కొనుక్కున్నారు. అభిమానం అది. ఓజీ సినిమా అంటే ఇది ఈసారి ఇది బ్లాక్ బస్టర్ అన్న. కాబట్టి వాళ్ళకి ఆ బాధ తట్టుకోలేక పవన్ కళ్యాణ్ గారి సినిమా భారీ హిట్తో ఆల్రెడీ గెలిచాము, డిప్యూటీ సీఎం, మళ్ళా హిట్తో మళ్ళా ప్రజల్లోకి ఆదరణ పొంగుతుందని చెప్పి ఈ ప్రమోషన్లకి ఆర్టిస్టులు అందరూ వస్తూ ఉంటారు. మాకు ఫ్రీ పబ్లిసిటీ వదిలేరు, మేము కూడా అంతే.
HIT TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.